Hi friends, welcome to nanna cheti vantalu. కొత్త వంటకాలతో మీ ముందుకు వచ్చేసానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈరోజు వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేద్దాం ముందుగా చూసేద్దామండి. ముందుగా దొండకాయలు 1 కేజీ తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలు అయితే బాగుంటుందండి దొండకాయ ఫ్రైకి. కావాల్సిన పదార్థాలు ముందుగా చూసేద్దాం. కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం, సరిపడా సాల్ట్, చిన్నపై ఒక 5-6 రెమ్మలండి. ముందుగా స్టవ్ వెలిగించేసేసుకొని బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ముందుగా ఇవి బాగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్నానండి. మొత్తం కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయితే బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుందండి దొండకాయ ఫ్రై. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం, సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. మొత్తం కలుపుకోవాలండి. ముందుగా ఇవి వేసుకొని బాగా కలిపితే చక్కగా ఫ్రై అయిపోయిందండి. కలర్ కూడా వస్తుంది దొండకాయలు చక్కగా. కాసేపు మూత పెట్టేసుకొని ఉంచుకుందాం, చక్కగా మగ్గుతాయండి. ఉప్పు పసుపు అన్నీ కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక పావు గంట ఉంచుకుందాం. దొండకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి. మూత తీసేస్తానండి. పావు గంట అయ్యాక దొండకాయ ముక్కలన్నీ చూసారా చక్కగా మగ్గిపోయినాయండి. చక్కగా ఫ్రై అవుతున్నాయండి. కాసేపు మగ్గనిస్తే ఫ్రై అవుతాయండి దొండకాయ ముక్కలన్నీ. చాలా రుచిగా ఉంటుందండి దొండకాయ ఫ్రై. సాంబార్లాగా బాగుంటుంది, రైస్లాగా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి దొండకాయ ఫ్రై. దొండకాయ అంటే చూసారా చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న రెమ్మలు దంచి వేసుకోవాలి, కారం కూడా వేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు చిన్న రెమ్మలు వేసుకుందాం. దొండకాయ ఫ్రై నుంచి ఆయిల్ బాగా వచ్చాక అప్పుడు చిన్నులపాయ రెమ్మలు దంచి వేసుకొని కొంచెం కారం కూడా వేసేసుకొని బాగా తిప్పేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై. చిన్నులపాయ రెమ్మలు కారం మొత్తం కలవాలండి. మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై, సూపర్గా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది, సాంబార్లోకి బాగుంటుంది, రసంలో కూడా సూపర్గా ఉంటుందండి. నంచుకొని తింటే చాలా బాగుంటుందండి దొండకాయ ఫ్రై. టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి రుచి చూస్తే మళ్ళీ కావాలంటే అంత బాగుంటుందండి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం దొండకాయ ఫ్రై అంతా. నేనంతా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. దొండకాయ ఫ్రై చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుందండి. Thanks for watching. See in the next video.